Praise the Lord. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము నీకోసం. యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనం, నేను నిన్ను భద్రంగా కాపాడెదను. ఈ మాట వింటున్నప్పుడు మనకేదో తెలియని ధైర్యము, తెలియని సంతోషము, నన్ను భద్రపరిచే దేవుడు, నన్ను కాపాడే దేవుడు నాతో ఉన్నాడు అనేటువంటి బలమైన నమ్మకంతో మనం ముందుకు వెళ్తుంటాం. చాలా సంతోషకరము. అయితే నీ నా జీవితంలో, మన జీవితంలో సాధారణంగా మనం భద్రపరిచేది, కాపాడేది ఏదైనా ఉందంటే అది విలువైన బంగారము, వజ్రములు, డబ్బు, ఇటువంటి చాలా వాటిని మనం విలువ కాపాడుకుంటుంటాం. అయితే దేవుని దృష్టిలో ఇవేవి విలువైనవి కావు. మన దేవుని దృష్టిలో ఏమిటి విలువైనవంటే నీవు, నేను, మనమందరం కూడా చాలా విలువైన వారు. కారణం ఏంటంటే దేవుడు తన పోలికలో, తన ఆకారంలో, తన స్వరూపంలో మనల్ని కలుగు చేసుకున్నారు. మనము ఆయన బిడ్డలం గనక మనము దేవుని దృష్టిలో చాలా విలువైన వారు. అపవాది చాలా సందర్భాల్లో మన జీవితాల్ని విలువ లేనటువంటి విధంగా, విలువ లేనటువంటి స్థితిలోకి తీసుకుని వెళ్ళిపోతుంటాడు. పాపం ద్వారా, అపరాధం ద్వారా, అవిధేయత ద్వారా, లోక సంబంధ ఆచారాల పూర్వకంగా సాతానుడు మనము దేవుడికి దూరపరుస్తుంటాడు. అయితే దేవుని యొక్క ఉద్దేశము తన బిడ్డలు విలువైన వారిగా ఎంచబడాలి, ప్రతిరోజు ఆ బిడ్డల్ని దేవుడు కాపాడాలి అనే ఆలోచన దేవుడు కలిగి ఉంటున్నాడు. అయితే ఈ రోజున దేవుడు నిన్ను కాపాడేవాడు, నిన్ను భద్రపరిచేవాడు, దేవుని దృష్టిలో చాలా విలువైన బిడ్డవని నువ్వు గుర్తించాలని కోరుతున్నాను. అపవాది నీకు తెలియకుండానే నిన్ను పాడు చేయడం కొరకు, నిన్ను లోకంలో పడేయడం కొరకు రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తుంటాడు. అయితే అపవాదికి చోటు ఇవ్వకుండా దేవుడికి ప్రథమ స్థానం ఇవ్వండి, దేవునికి అప్పగించుకోండి. నిరంతరము దేవుని భద్రత, దేవుని కాపుదల మీ మీద ఉంటుందని తెలియజేస్తూ దేవుడి ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.